Very good evening. ఇక్కడికి వచ్చిన గెస్ట్స్ అందరికీ, అలాగే లైవ్లో చూసే తెలుగు సినిమా ప్రేక్షకులకి అందరికీ, వ్యూవర్స్ అందరికీ, అక్కినేని అభిమానులందరికీ నమస్కారం. Firstly, I'd like to start by thanking Sandeep Reddy Vanga. Sandeep garu, thank you so much for coming. You are the man of the moment, the man of every moment. And what I feel is that ఈ మధ్యకాలంలో I have not seen anyone as honest and as original as you. ఇది మీ సినిమాలే కాదు, I watch a lot of your interviews, and me interviews చూసేటప్పుడు ఎంతో ఒక ఆనెస్టీ, ఎంతో ఒక ట్రాన్స్పరెన్సీ కనిపిస్తుంది. చాలామంది అది ఏదో వైరల్ చేయడానికి, హైప్ క్రియేట్ చేయడానికి అంటారు, but that is pure honesty. Thank you so much for being here, Sandeep garu. Thank you. And Thandel cinema విషయంకి వస్తే, ఫస్ట్లీ అరవింద్ గారికి thank you చెప్పాలి. సినిమా అయిపోయేసరికి లాస్ట్ 2-3 మంత్స్లో నాకు ఒక కొత్త భయం స్టార్ట్ అయింది. అంటే నేను నెక్స్ట్ సినిమా ఎలా సక్సెస్ఫుల్గా ఫినిష్ చేస్తానని, అరవింద్ గారు లేకుండా, వాసు లేకుండా, ఈ టీం అందరు లేకుండా. వాళ్ళు అంత ఇన్వాల్వ్ అవుతారు ఒక సినిమాలో, అంత కాంట్రిబ్యూట్ చేస్తారు. ఒక యాక్టర్కి ఒక లిస్ట్ ఉంటుంది, ఎంతోమంది డైరెక్టర్లు ఉంటారు. సరే, పలానా డైరెక్టర్లతో పనిచేస్తే మన కెరియర్కి డెఫినెట్లీ బెనిఫిట్ అవుద్దని. కానీ నా లిస్ట్లో ఎప్పుడు గీతా ఆర్ట్స్ అనే పేరు ఎప్పుడు టాప్లో ఉంటుంది. Because A actor ఈ బ్యానర్లో పనిచేస్తే తప్పకుండా ఒక మంచి రిజల్ట్తో బయటకు వస్తారు. So thank you so much Aravind garu. And Vasu, మన జర్నీ ఎప్పటి నుంచో స్టార్ట్ అయింది. అండ్ ఈ సినిమాలో కూడా ఏదో ఒక రోజు మనం ఈ సినిమా టాపిక్ గురించి మాట్లాడాము. ఒక ఐడియాలా చెప్పారు నాకు ఒక 10 నిమిషాలు. నేను అప్పుడే చెప్పాను మీకు, వాసు, ఈ ఐడియా పూర్తిగా ఫామ్ అయిన తర్వాత ప్లీజ్ నా దగ్గర రండి, నాకు ఎంతో ఇంట్రెస్ట్ ఉంది ఈ టాపిక్ మీద. అండ్ మీరు వచ్చారు, so thank you so much. అదే కాకుండా నేను రియల్ లైఫ్ ఈ Thandel రాజు క్యారెక్టర్కి నాకు చాలా పెద్ద గ్యాప్ ఉంటుంది. ఆ ట్రాన్స్ఫర్మేషన్కి మీరు టైం ఇచ్చారు. చందు, నన్ను నమ్మావు, నేను చేస్తానని చెప్పాను, నువ్వు నన్ను నమ్మావు, ఆ టైం ఇచ్చారు, ఎంతో పేషెంట్గా నాతో ట్రావెల్ అయ్యారు. అండ్ నేను చందు ఇది మూడో సినిమా, సినిమా సినిమాకి నన్ను ఎంతో బాగా ప్రజెంట్ చేసి, ఇన్ఫ్యాక్ట్ నాకంటే ఎక్కువ తనే ఆలోచిస్తాడు నా గురించి. కొన్ని కొన్నిసార్లు చాలా సెల్ఫిష్గా ఆలోచిస్తాడు నా మంచి కోసం. I'm so grateful to have you, Chandu. You are a friend, you are a well wisher, and thank you so much. ఇప్పుడు వరకు గెస్ట్స్ అయినా టెక్నీషియన్స్ అయినా అందరూ ఒకటే అంటున్నారు, మేము పల్లవితో కలిసి పని చేయాలి, లేకపోతే మేము పల్లవి ఫ్యాన్స్, లేకపోతే మేము పల్లవితో పని చేయాలనుకున్నాము కానీ ఆపర్చునిటీ మిస్ అయిందని. ఈ మధ్యకాలంలో ఒక ఆర్టిస్ట్కి ఇంత యునానిమస్ అయిన పాజిటివ్ అవుట్లుక్ నేను ఇప్పటి వరకు చూడలేదు. నాకు తెలిసి ఫ్యూచర్లో కూడా చూడను.
You deserve every bit of it, Pallavi, and I wish you all the best. Thank you for being who you are. Thank you so much. And the true rock star of this film చెప్పాలి మన డిఎస్పి గారు. నిజంగా ఒక లవ్ స్టోరీకి ఆడియో ఎంత ఇంపార్టెంటో మీ అందరికి తెలుసు. అలాంటిది ఈ సినిమాకి బుజ్జితల్లి అనే పాట ఫస్ట్ రిలీజ్ అయినప్పుడు కంప్లీట్గా సినిమా కలరే మార్చేసింది, ఆడియన్స్లోకి బాగా దగ్గరగా తీసుకెళ్ళింది. మీరు చూసారు ఎన్నో రీల్స్, ఎంతమంది పిల్లలు డాన్స్లు వేయటం, పాటలు పాడటం, ఎన్నో so many performances on Bujji Thalli. You took this film close to the hearts way before the release. Thank you so much Devi, you're the true rock star. అదే కాదు, నమో నమ శివాయ పాట జరిగేటప్పుడు దేవి మా రిహర్సల్స్కి వచ్చి ఆయన విజన్ ఏంటి, ఆయన ఎనర్జీ ఇచ్చి మాకు ఎంతో ఎంకరేజ్ చేశారు. Thank you దేవి. అలాగే శ్యామ్ గారు, our DOP, thank you Shyam sir, was really looking forward to work with you and I'm so happy it happened. And Nagendra గారు మన ఆర్ట్ డైరెక్టర్, thank you అండి. నిజంగా మీ ఇద్దరు కాంబినేషన్ అమేజింగ్. నేను విరూపాక్ష సినిమా చూసినప్పుడు అప్పుడు చందుకు చెప్పాను, శ్యామ్ గారు నాగేంద్ర గారితో పనిచేస్తే బాగుంటుందని. అండ్ I'm so happy ఈ సినిమా చేసాము, నెక్స్ట్ సినిమా మళ్ళీ ట్రావెల్ అవబోతున్నాము. So thank you, thank you very much. అలాగే ఆల్ the lyric writers, Shreemani గారు, జొన్నవిత్తుల గారు, మన యాక్షన్ డైరెక్టర్స్, కొరియోగ్రాఫర్ శేఖర్ మాస్టర్కి thank you చెప్పాలి. The entire production team, Satya గారు and everyone else, thank you so much. మన PROs Vamsi Shekhar, Anurag and direction department నా చాలా సపోర్ట్ చేశారు నన్ను ఈ సినిమాలో. కిరణ్, యోగి అండ్ పట్నాయక్ స్లాంగ్ విషయంలో ఒక శ్రీకాకుళం యాస ఉంటుంది ఈ సినిమాలో, అది that was a very very challenging portion. So ఈ విషయంలో చాలా సపోర్ట్ చేశారు, thank you. అలాగే భాను గారు, రియాజ్ ఈ కథ తీసుకొచ్చినందుకు along with Karthik. So thank you all, thank you all so much. But ఇప్పుడు the heroes of Thandel నేను స్టేజ్ మీద పిలుద్దాం అనుకుంటున్నాను. శ్రీకాకుళం నుంచి, మచ్చిలేశం నుంచి వచ్చిన మత్స్యకారాలందరినీ కొంచెం వేదిక మీద రావాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే వీళ్ళు లేకుండా ఈ Thandel సినిమా ఇవాళ ఉండేది కాదు, ఈ Thandel రాజు క్యారెక్టరే లేదు. హలో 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 హలో, నమస్తే. హలో అండి, హలో హలో, రండి రండి, హలో. సో చందు నాకు ఫస్ట్ ఈ కథ ఒక ఐడియాగా చెప్పాడు. ఆబ్వియస్లీ బాగా ఎక్సైట్ అయ్యాను. ఒక యాక్టర్కి Pallavi come come stand, no just stand with.
సో చందు నాకు ఈ కథ జస్ట్ ఒక ఐడియాగా చెప్పాడు, ఒక డాక్యుమెంటరీ స్టైల్లో ఒక 10 నిమిషాలు. ఆబ్వియస్లీ కథకి ఎక్సైట్ అయ్యాను, చేద్దాం చందు ఖచ్చితంగా. సో ఆ తర్వాత నన్ను మచిలేశంకి తీసుకెళ్ళాడు. అక్కడ వీళ్ళందరినీ కలిశాను. వీళ్ళు ఎలా ఉంటారు, వీళ్ళ లైఫ్ ఏంటి, వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ ఏంటి, వాళ్ళు ఫేస్ చేసిన ఛాలెంజెస్ ఏంటి, అక్కడ మట్టి వాసన ఏంటి, వాళ్ళు తినే తిండి ఏంటి, అన్నీ తెలుసుకొని అప్పుడు నాకు ఈ Thandel రాజు కథకి ఒక క్లారిటీ దొరికింది, ఒక ఐడియా వచ్చింది. వీళ్ళేంటంటే ఒక 8-9 నెలలు సముద్రంలోకి వెళ్తారు. ఏదో 2 రోజులు అలా యాట అయిన తర్వాత వాళ్ళ బోట్ డెక్ ఫుల్ అయిన తర్వాత మళ్ళీ పోర్టుకు వచ్చి వాళ్ళు పట్టుకున్న ఫిష్ ఏదైతే ఉందో అది ఇచ్చి వాళ్ళ బోట్లకి ఏదైతే కావాలో అవి రీఛార్జ్ చేసుకొని వాళ్ళకి కావాల్సిన ఫుడ్, డీజిల్ అవన్నీ తీసుకొని మళ్ళీ బయలుదేరతారు. కానీ ఒకసారి సముద్రంలో ఉన్నప్పుడు వాళ్ళకి ఒంట్లో బాగున్నా బాగాలేకపోయినా, ఎలా ఉన్నా, ఒంటరిగున్నా లేనా, అసలు ఎలాంటి సెల్ ఫోన్ కమ్యూనికేషన్ ఉండదు. ఇంట్లో వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళ ఫ్యామిలీస్ ఎలా ఉన్నారు, ఆ బోట్ మీద ఏదైనా ఎమర్జెన్సీ వచ్చినా కూడా సరే వాళ్ళు సముద్రంలోనే ఉండి ఆ ఏట పూర్తయ్యాకే మళ్ళీ తిరిగి వస్తారు. అండ్ ఏంటంటే నేను అక్కడ ఉన్నప్పుడు అడిగాను, మీరు ఒకసారి పాకిస్తాన్లోకి వెళ్ళి ఒక సంవత్సరం పైన అక్కడ ఉండి జైల్లో ఉండి ఎన్నో కష్టాలు చూసి ఎన్నో ఛాలెంజెస్ చూసి బయటికి వచ్చారు కదా, మళ్ళీ ఎందుకు వెళ్తున్నారు ఏటకి, వేరే ఏదైనా పని చేసుకోవచ్చు కదా అంటే, లేదు మాకు అదే వచ్చు, మాకు ఆ సముద్రం తప్పితే వేరే ఏది తెలీదు, ఏ కష్టం వచ్చినా సరే మేము చూసుకుంటాము. అండ్ ఇది నాకు డైరెక్ట్గానే కాదు, ఆడోళ్ళ ముందు చెప్పారు. అండ్ వాళ్ళ మొహంలో ఒక భయం కనిపించింది, కానీ ఆ భయం వెనకాల ఎంతో ఒక ఫియర్లెస్ అనే ఒక క్వాలిటీ కనిపించింది. For me this is the true ultimate human emotion. అంటే ఆల్మోస్ట్ ఒక స్పిరిచువాలిటీ, ఒక తపస్లా అనొచ్చు. So these are my real life heroes. వీళ్ళ లేకుండా ఈ Thandel సినిమా ఉండేదే కాదు. Thank you so much. మీరు ఎంతో నన్ను ఇన్స్పైర్ చేశారు, మీరు ఎంతో నన్ను మూవ్ చేశారు. ఈ Thandel రాజు క్యారెక్టర్లోనే కాదు, but also as a human being మిమ్మల్ని చూశాక ఎంతో నేర్చుకున్నాను. అండ్ ఎంతోమంది అంటూ ఉంటారు ఒక 1.5-2 years ఈ సినిమాలో ట్రావెల్ అవుతూనే ఉన్నానని, బట్ ఇంకో 10 సంవత్సరాలు కూడా వీళ్ళ నుంచి నేను నేర్చుకునే స్టోరీస్, వీళ్ళ నుంచి నేను ఏదైతే ఇన్స్పైర్ అయ్యానో చెప్పాలనుకుంటే చెప్తానే ఉంటాను ఇంకో 10 years కూడా. Thank you so much. ఏదో కొంచెం ట్రై చేసాం Thandel సినిమాలో మీ కథలన్నీ బయటికి జనాల్లోకి వెళ్ళాలని, ఇన్స్పైర్ చేద్దామని. I hope మీరందరూ సినిమా చూసి సంతోషం పడతారు. Thank you so much everyone. Feb 7th థియేటర్స్లో దుల్లగొట్టేద్దాం అంతే. Thank you.